హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను కరివేపాకు పొడి చేస్తున్నాను. దానికోసం కరివేపాకుని ముందుగా నీట్గా ఇలా ఆకులు తీసేసుకొని రెండు మూడు సార్లు వాటర్లో కడుక్కొని, సమ్మర్ కదా డస్ట్ ఎక్కువగా ఉంటుంది, బాగా నీట్గా కడుక్కొని తడి ఏమీ లేకుండా ఇలా పొడి క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ గాలికి అస్సలేం తడి లేకుండా ఇలా ఆరబెట్టి తీసుకున్నాను. అలాగే ఒక ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే జీలకర్ర ఒక స్పూను, అలాగే ఇది వచ్చేసి మినప్పప్పు, శనగపప్పు ఇవి కూడా రెండు రెండు స్పూన్లు, ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు, అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ గడ్డని తీసుకున్నాను. ఇక రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఈ స్పూన్తో ఒక స్పూను ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకోవాలి, అలాగే మినప్పప్పు కూడా వేసుకోవాలి. వీటిని కొంచెం వేగనివ్వాలి. ఈ పప్పులు కాస్త వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటిని కూడా కాస్త వేగనివ్వాలి. ఏ ఒక్కటి కూడా ఏ కొంచెం కూడా మాడనివ్వద్దు. మాడిందంటే పొడి కాస్త చేదు వస్తుంది. మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ ధనియాలు జీలకర్ర కూడా కాస్త వేగాయి అనుకున్న తర్వాత ఎండుమిర్చిని ఇలా చించి వేసుకోవాలి. చించి వేసుకోవడం వల్ల మిర్చిలోని విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా బాగా వేగి పొడికి మంచి టేస్ట్ వస్తుంది. మీరు కారం ఒకవేళ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక రెండు మిర్చీలు ఎక్కువగానే వేసుకోండి. మిర్చీలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న చింతపండును కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చింతపండు ఇందులోని వేడికే అందులోని తేమ అంతా వెళ్ళిపోతుంది, చింతపండులోని తేమ. ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి వీటన్నిటిని. ఇలా వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో నువ్వులు కానీ పల్లీలు కానీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే పొడి నిలువ ఉండదన్నమాట. అందుకే నేను వేయలేదు, ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను కదా. ఇప్పుడు ఈ ప్లేట్ ప్లేట్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మనం శుభ్రంగా ఆరబెట్టి పెట్టుకున్న కరివేపాకుని వేసుకొని డ్రై రోస్టే చేసుకోవాలి. ఆయిల్ అవసరం లేదు, మరీ పూర్తిగా క్రిస్పీగా వేగన అవసరం లేదు. జస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం కరివేపాకు వేసుకొని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. ఏమైనా తేమ ఉంటే అది కూడా ఆవిరైపోతుంది. అసలు ఏం తేమ లేకుండా ఆరబెట్టుకున్నాను. ఒకవేళ ఎక్కడైనా బై మిస్టేక్లు ఉండిపోతే అది కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. కరివేపాకులు కూడా పూర్తిగా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి.
కరివేపాకు వేగేలోపు ఈ ఎండుమిర్చి పప్పులు కూడా పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. పొట్టు తీయొద్దు, అలాగే వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్తో one and half teaspoon వేస్తున్నాను. తక్కువే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ అయితే చాలా కష్టం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పౌడర్లా కాకుండా లైట్గా కాస్త బరకగా ఉండేటట్టుగా చూసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా కాస్త రవ్వలాగా ఉండాలన్నమాట, పూర్తి ఫైన్గా పౌడర్ కాకుండా ఇలా రవ్వగా ఉంటే తినేటప్పుడు ఈ చిన్న చిన్న రవ్వ పప్పులు అక్కడక్కడ పంటికింట తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న కరివేపాకుల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సపరేట్గా వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా. అదే కొన్ని ఏది ఉంటే అది ఇది రెండు కలిపేసి మిక్సీ పట్టేసుకునేదాన్ని. ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీటిని సపరేట్గా మిక్సీ వేసుకోవాలి. ఇలా అవుతుందన్నమాట సపరేట్గా పొడి వేసుకుంటే. ఈ పొడిని ఈ పొడిలో వేసేసుకోవాలి. ముందుగా పట్టి పెట్టుకున్న పొడి ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఈ మిగతా కరివేపాకు అంతా కూడా అలాగానే పొడి చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ రెండు పొళ్ళు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకొని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కాస్త ఉప్పు తగ్గింది. ఇలా ఉప్పు కూడా కలుపుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఇలా స్పూన్తో కలిపిన దానికి మిక్సీలో కలిసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్సీలో వేసుకొని ఒక్కసారి మిక్సీ తిప్పుకోవాలి. నేను రెండు సార్లుగా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువగా ఉంది కదా, ఒకేసారి మొత్తం వేస్తే తిరగదు. సో చూసారు కదండి, చాలా అంటే చాలా హెల్దీగా టేస్టీగా కరివేపాకు పొడి రెడీ అయింది. ఈ పొడి మన కళ్ళు కళ్ళకి కానివ్వండి, జుట్టుకి కానివ్వండి చాలా మంచిది. కరివేపాకు పొడి వేడివేడి అన్నంతో కాస్త నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే ఉంటుంది, అస్సలు మాటలు ఉండవు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాదు టిఫిన్స్లోకి కూడా, ఇడ్లీ దోశ లాంటి వాటికి చాలా బాగుంటుంది. అలాగే మనం ఏవైనా ఆలు ఫ్రై కానీ క్యారెట్ ఫ్రై అలాంటి ఫ్రైస్ చేసినప్పుడు కూడా ఒక్క స్పూన్ వేసేస్తే స్మెల్ అద్రిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసారు కదా, మీరు కూడా చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి.
మరి ఎంతో హెల్దీ అయిన ఈ రెసిపీ పిల్లలకి మాత్రం ఖచ్చితంగా పెట్టండి ఏదో ఒక రూపంలో. కరివేపాకు కళ్ళకు మంచిది అనుకుంటున్నాం కదా, అటువంటప్పుడు పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళకు కంటి చూపు కోసం చాలా అంటే చాలా అవసరం ఈ కరివేపాకు. అలాగే తినమంటే తినరు, కర్రీస్లో వేయమంటే తినరు. సో అందుకే ఇలా పొడి చేసి పెట్టారంటే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. లేట్ చేయకుండా మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, మీరు కూడా తినండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.